అందరికీ నమస్కారం. ఎపిక్ స్టోరీ లైన్స్కు స్వాగతం. ఈరోజు మంగళవారం కదండి. ఈరోజు మనం ఆంజనేయ స్వామి క్షేత్రమైన జపాలి తీర్థం గురించి తెలుసుకుందాం. రుద్రాంశ సంభూతుడైన హనుమంతుడు భగవంతుని తత్వగుణ రహస్యాన్ని, ప్రభావాన్ని చక్కగా ఎరిగినవాడు. విద్యా నిపుణుడై ఇచ్ఛానురూపధారణ సమర్థుడై శ్రీరామనామ స్మరణలో లీనమైన రామభక్తుడు. సాక్షాత్తు రుద్రతేజోరూపునిగా జగద్రక్షణకు అవతరించిన కారణజన్ముడు అంజనీసుతుడు. జాబాలి మహర్షి కోరిక మేరకు స్వయంభువుగా వెలిసిన పరమ పవిత్ర దివ్యక్షేత్ర జాబాలి. ఇది చిత్తూరు జిల్లా తిరుమల కొండపైన శ్రీ వెంకటేశ్వర స్వామి సన్నిధికి ఐదు కిలోమీటర్ల దూరంలో నెలకొని ఉంది. తిరుమల కొండపైన పాపనాశనానికి వెళ్ళే దారిలో కొలువైన క్షేత్రమే ఈ జాపాలి క్షేత్రం. స్కంద పురాణంలో వెంకటాచల మహత్యంలో ఈ క్షేత్రం గురించి ప్రస్తావించారు. పక్షుల కిలకిల రావాలతో ఏపుగా పెరిగిన చెట్ల మధ్య ఈ దివ్యక్షేత్రం అలరారుతుంది. ఈ క్షేత్రం గురించిన పురాణ గాథ ఇలా ఉంది. ఈ పవిత్ర దివ్య క్షేత్రానికి సంబంధించిన పురాణ గాథ ఏమిటంటే, ముప్పై కోట్ల మంది దేవతల కోరికల మేరకు శ్రీ మహావిష్ణువు శ్రీరాముని అవతారంలో అవతరించడానికి నిర్ణయం జరుగుతుంది. అప్పుడు జాబాలి అనే మహర్షి హనుమంతుని రూపాన్ని ముందుగానే ప్రసన్నం చేసుకోవడానికి అనేక ప్రదేశాల్లో జపం చేస్తూ ఇప్పుడు ఉన్న కొండ మీద జపం చేయడం ఆరంభించారు. అప్పుడు రుద్రుడు ఆయన తపస్సుకు ప్రసన్నుడై ఆయన ముందు ప్రత్యక్షమై జాబాలి మహర్షికి తన రాబో అవతారాన్ని ముందుగానే చూపించారు. అదే హనుమంతుని అవతారం. దేవతలందరితో కలిసి వానరాగ్రగణ్యుడిగా అవతరిస్తానని వివరిస్తాడు. జపం చేయడం వల్ల అవతరించాడు కాబట్టి ఈ క్షేత్రాన్ని జాబాలి అని అంటారు. అన్ని తీర్థరాజాలు వచ్చి చేరతాయి కనుక జాబాలి తీర్థంగా పేరొందింది. అయోధ్యకాండలో జాబాలి మహర్షి అనకూడని మాటలు అనడం వల్ల వాగ్దోష పాపాన్ని మూటగట్టుకుంటాడు. ఆ వాగ్దోషాన్ని తొలగించుకోవడం కోసం జాబాలి క్షేత్రంలోని రామగుండంలో స్నానమాచరిస్తాడు. దాంతో ఆయనకున్న దోషం తొలగిపోయిందని పురాణాలు చెబుతున్నాయి. హనుమంతుడు వానరావతార భత్రా భక్తాగ్రగణ్యుడు. వానరాలకు చెట్లు చేమలు అంటే అమితమైన ప్రీతి. అటువంటి హనుమంతుడు దట్టమైన అడవి ప్రాంతంలో ఏపుగా పెరిగిన చెట్ల మధ్య ఉన్నాడు. చుట్టూ జలపాతాలతో పవన సంస్థుడైన ఆంజనేయుడు ఈ సుందర దివ్యధామంలో కొలువై ఉన్నాడు. రామనామం ఎక్కడైతే వినిపిస్తుందో అక్కడ సదా ఆంజనేయ స్వామి కొలువై ఉంటాడని హనుమంతుడు చెప్తారు. అందుకు ప్రత్యక్ష నిదర్శనంగా రామభక్తుడిగా, రామదాసానుదాసునిగా ఆంజనేయుడు గర్భాలయంలో తేజరిల్లుతుంటాడు. తోరణగతుడై సింధూరంతో ఒక చేత్తో గదను ధరించి రజత కవచాలంకృతుడై భక్తులకు అభయమిస్తూ దర్శనమిస్తూ ఉంటాడు. స్వామివారి శిరస్సు పై భాగాన శ్రీరామచంద్ర స్వామి వారి ఉత్సవమూర్తులు కొలువై ఉంటాయి. అభయం ఆనందం కలబోసిన స్వరూపం ఆంజనేయ స్వామి స్వరూపం.
అటువంటి దివ్యమూర్తిత్వంతో ఇక్కడ స్వామి కొలువై ఉన్నాడు. ఆలయం వెలుపల ఉన్న వృక్షరాజం చుట్టూ ప్రదక్షిణలు చేస్తే సత్వరం కోరికలు నెరవేరుతాయని ఎంతోమంది భక్తుల నమ్మకం. రావి చెట్టు మొదల్లో ఉన్న వృక్షమూల గణపతిని దర్శించుకొని తమ కోరికలను కోరుకుంటారు భక్తులు. ఎందరో మహాత్ములు, సాధువులు, యోగులు, మునులు సిద్ధి పొందిన పరమ పవిత్ర ప్రదేశం ఈ జాబాలి క్షేత్రం. ఇక్కడ ఉన్న తీర్థరాజంలో పంచమహాపాతకాలు, భూతపిశాచ బాధలు ఉన్నవారు స్నానమాచరిస్తే అన్నీ తొలగిపోతాయని భక్తుల ప్రగాఢ విశ్వాసం. ఈ పవిత్ర క్షేత్రంలో సీతాకుండ్, రామకుండ్ అనే తీర్థాలు కూడా ఉన్నాయి. స్థల పురాణం ప్రకారం శ్రీరామచంద్రుడు రావణుణ్ణి సంహరించి అయోధ్యకు తిరిగి వెళ్తూ సీతా సమేతంగా ఇక్కడ తీర్థంలో స్నానమాచరించారని పురాణాలు చెబుతున్నాయి. రాముడు స్నానమాచరించిన తీర్థాన్ని రామ్కుండ్గా, సీతాదేవి స్నానమాచరించిన తీర్థాన్ని సీతాకుండుగా పేర్కొంటారు. కొండలపై నుంచి వచ్చి ఈ తీర్థాలలో నీరు చేరుతూ ఉంటుంది. కాబట్టి ఈ నీటిలో ఔషధ గుణాలు కూడా కలిగి ఉంటాయని భక్తుల నమ్మకం. వేణుగోపాల స్వామి వారి ఆలయం, హాతీరాం బావాజీ సమాధి కూడా ఇక్కడికి దగ్గరలోనే ఉన్నాయి. నిత్యం వేలాది మంది భక్తులు తిరుమల క్షేత్రానికి వస్తుంటారు. ఇది తిరుమలకు కొద్ది దూరంలోనే ఉండటంతో ఇక్కడికి భక్తులు అధిక సంఖ్యలో కూడా వస్తూ ఉంటారు. ఏడు మంగళవారాల పాటు ఇక్కడ రామకుండ్ తీర్థంలో స్నానం స్నానమాచరించి తడి దుస్తులతో ఆలయం చుట్టూ ప్రదక్షిణ చేయడం వల్ల కోరిన కోరికలు తీరుతాయని, అలా వే అలా నెరవేరిన భక్తులు ఎందరో ఉన్నారని భక్తుల విశ్వాసం. ఈ క్షేత్రానికి ఎలా చేరుకోవాలి అంటే తిరుమల నుంచి ఈ క్షేత్రం కేవలం ఐదు కిలోమీటర్ల దూరంలో పాపనాశనానికి వెళ్ళే దారిలో కొలువై ఉంటుంది. అక్కడ బస్సుల ద్వారా మనము ఈ క్షేత్రానికి చేరుకోవచ్చు. జై శ్రీ హనుమాన్.